వార్త వచ్చిందిగో, రేషన్ కార్డులపై సర్కార్ ఫోకస్, కొత్తవి జారీ చేసేందుకు కసరత్తు, మొదలైన అప్లికేషన్ల పరిశీలన, మహిళా సంఘాలకు బాధ్యతలు, ఇంటింటి సర్వేతో అర్హుల గుర్తింపు, ఎన్నికల కోడ్ ముగియడంతో అన్ని జిల్లాల్లో ప్రారంభం అంటూ ఈ ఎన్నికల కోడ్ ఏమో గానీ రుణమాఫీ ఆగిపోయి, రైతు బంధు సక్క వడకపాయే, ఇంకా ఇస్తా అన్నటువంటి హామీలన్నీ పెండింగ్ లోనే ఉండే. సో ఫైనల్ గా ఇప్పుడు అట్లీస్ట్ రేషన్ కార్డులతో మొదలైతా ఉంది. గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు ఇవ్వలేదని చాలా మంది బాధపడ్డారు, చాలా మంది పేదలు ఇబ్బంది పడ్డారు. మేము రేషన్ కార్డుకు అర్హులం కాదా, కొత్త రేషన్ కార్డులు ఎందుకు ఇస్తలేరని చెప్పి బాధపడ్డ సందర్భాలు మనం చూసాం. సో ఇప్పుడు కొత్త రేషన్ కార్డులకు సిద్ధమైంది ప్రభుత్వం. అందున ఆధార్ రేషన్ కార్డుకు లింక్ గడువు పెంపు, సెప్టెంబర్ 30 వరకు అవకాశం, ఆహార ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ నోటిఫికేషన్ అంటూ ఈ ఆధార్ కార్డుని అట్లే రేషన్ కార్డుని లింక్ చేయడానికి ఇంకా చేయని వాళ్ళు ఉంటే డెడ్ లైన్ ఇంకా ఉంది, సెప్టెంబర్ 30 దాకా అవకాశం ఇస్తా ఉన్నారు. సో ఇంకొక వార్త వచ్చింది ఇక్కడ, ఇగో బ్యారేజీలు ఎందుకు డ్యామేజ్ అయినాయి, నిర్మాణ సంస్థల ప్రతినిధులను ప్రశ్నించిన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్, ప్రభుత్వం డెడ్ లైన్ పెట్టడంతో హడావుడిగా పనులు, ప్రతినిధులు అఫిడవిట్లు దాఖలు చేయాలన్న కమిషన్ చైర్మన్ అంటూ బ్యారేజీలు ఎందుకు డ్యామేజ్ అయినాయి? మరి ఎందుకైనా డ్యామేజ్? చక్కగా కడితే ఎందుకు డ్యామేజ్ అయినాయి? కావద్దు కదా, మంచిగా కడితే డ్యామేజ్ కావద్దు. కమిషన్లకు కకృతి పడకుండా చేస్తే అవి నాసి రకంగా ఎందుకు ఉంటాయి? కేసీఆర్ చెప్పినట్టు అట్లేం లేదు, అది ఖచ్చితంగా ఎంత మంచి కట్టినా సరే వాటికి ఎక్కడో ఒక చోట టెక్నికల్ లోపం ఉంటుంది, ఇష్యూ ఉంటుంది, లేదంటే దాన్ని మెయింటెనెన్స్ చేయాల్సి వస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఎవరో ఎంత మంచిగా రాసినాడు, అభి మహి అట ఒక కామెంట్ పెట్టిండు, అబ్ మహి నీకు తెలియదేమో కానీ టోటల్ మోడీ మాయలో జరిగినటువంటి ఈ script EVM tampering. Okay, EVM tampering నేనేమంటా అంటే 2018లో జరిగిందా జరగలేదా చెప్పాలి. కేసీఆర్ ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందా జరగలేదా? 2014లో కేసీఆర్ ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందా జరగలేదా? అబ్బు మహి ఈయన పేరు, ABHMAHI. ఈయన క్లియర్ గా డైరెక్ట్ గా ఎలక్షన్ కమిషన్ ఏవైతే ఈ పంపినటువంటి ఈవీఎంలు ఉన్నాయో అవన్నీ కూడా ట్యాంపర్ అయినాయని చెప్తా ఉన్నాడు. సో ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి చెప్తా ఉన్నావా, లేకపోతే ఇక్కడ